Hi, hello, నమస్తే అండి. Welcome back to my channel. ఈరోజు మనం వీడియోలో మన విజయవాడ కనకదుర్గ అమ్మవారిని చూడడానికి వచ్చామన్నమాట. యాక్చువల్గా ఏంటి అంటే ఇది లాస్ట్ ఇయర్ వీడియో. నేను చెప్పాను కదండి, మొత్తం వీడియోస్ అన్నీ రీసెర్చ్ చేస్తున్నాను. సో అప్పుడు నాకు బయటపడిన వీడియోస్ అన్నీ నేను మీకు పోస్ట్ చేస్తున్నాను. యాక్చువల్గా ఇది ఆ, వేరే వే అన్నమాట. ఆ వేలోంచి ఇది నేను ఫస్ట్ టైం వెళ్తున్నాను అనమాట. ప్రీవియస్గా అయితే మనకి ఘాట్ రోడ్ అదంతా ఉంటుంది కదా, ఘాట్ రోడ్ కాకుండా వీళ్ళు మళ్ళీ ఇక్కడ నుంచి ఒక ఫోర్ స్టోర్ ఫైవ్ స్టోర్ బిల్డింగ్లా కన్స్ట్రక్ట్ చేశారు కదా. సో ఆ వే నుంచి నేను ఫస్ట్ టైం వెళ్తున్నాను అనమాట. ప్రీవియస్గా అయితే చాలాసార్లే వెళ్ళాను. సో ఆ వే మొత్తం కూడా చాలా బాగా మెయింటైన్ చేశారు, కానీ ఇంకొంచెం ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తే బాగుండు అనిపించింది. సో ఆ వే మొత్తం కూడా ఇట్లాగా షేడ్స్ లాగా ప్రొవైడ్ చేసి అక్కడ ఆ ఆ ఆలయానికి సంబంధించిన కొన్ని ముఖ్య విషయాల గురించి, కొన్ని కథలను గురించి మనకి చిత్రాల రూపంలో మనకి చదువుకోవడానికి, పిల్లలు చదువుకోవడానికి ఇష్టంగా వాళ్ళు ఎగ్జైట్ అవుతారు కదా బొమ్మలు అది ఉంటే. సో అట్లాగా క్లియర్గా అన్నమాట అన్ని ప్రతీది కూడా చాలా ఒక లాంగ్ చాలా పెద్ద వే అన్నమాట ఇది. సో ఆ వేలో మనకి first picture, second picture, third picture అని ఇట్లాగా మనకి డిస్ప్లేలో పెట్టారనమాట కదా. దాని తర్వాత మనకి ఇది ఇప్పుడు కనిపిస్తున్న బిల్డింగ్ ఏదైతే ఉందో ఆ బిల్డింగ్ లోపల నుంచే మనం అన్ని ఫ్లోర్స్ పైకి ఎక్కి మనం అమ్మవారి దర్శనం చేసుకుంటాం అనమాట. ఇది అమ్మవారి ధర్మరథం. అంటే మనకి మనకి రోడ్ పైన మనకి తిప్పుతారు కదా కొన్ని పూజలు చేస్తున్నట్టు అమ్మవారి ఉత్సవ విగ్రహాలు లాంటివి. సో ఆ ధర్మరథం అన్నమాట. ఇక్కడ అమ్మవారికి గుడికి వెళ్ళే ముందే మనకి రెండు మూడు ఆలయాలు ఉంటాయి, అవి చెక్అవుట్ చేయొచ్చు. అండ్ పైకి మనకి వెళ్ళడానికి కూడా ఇప్పుడు మీకు ఒక వెహికల్ కనిపించింది కదా, ఆ వెహికల్లోంచి వెళ్ళొచ్చు. అండ్ ప్రైవేట్గా కూడా బస్సెస్ నడుపుతున్నారు. ఇక్కడ నుంచి కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. బట్ అది నేను ఎప్పుడు వెళ్ళలేదు కాబట్టి అటు సైడ్ వెళ్ళాలేమో అనుకున్నాను. తర్వాత తెలిసింది ఇటు సైడ్ కూడా వే ఉందని. అందుకనే మొబైల్ తీసుకొని ఇక్కడ నుంచి వీడియో రికార్డ్ చేశాను అనమాట. Because అక్కడ కన్స్ట్రక్షన్ ఏదైతే ఫైవ్ ఫ్లోర్స్ ఉందో అక్కడ మనకి అక్కడే మొబైల్స్ అవి ప్లేస్ చేసేస్తాము, మొబైల్స్ లోపలికి అలో చేయరు. ఇదేంటంటే నేను ఆల్రెడీ టెంపుల్ దర్శనం చేసేసుకొని వచ్చిన తర్వాత నేను మళ్ళీ ఆ, ఈ ఘాట్ రోడ్ నుంచి వెళ్ళాను అనమాట. ఇక్కడ నుంచి అమ్మవారిని మనము బంగారుది ఏదైతే ఉందో గోపురం అది చూడొచ్చు అని చెప్పి. సో ఇక్కడ మనకి విఘ్నేశ్వరుడు ఇట్లాగా దర్శనం ఇస్తాడు. చాలా బాగా నేనైతే ఈ బయట టెంపుల్స్ అన్నీ కూడా మంచిగా రికార్డ్ చేశాను. Because అసలు ఎప్పుడూ నేను మొబైల్ అసలు ఈ ఇటు సైడ్ నుంచే కదా వెళ్తాము. సో మనకి ఇక్కడైతే మొబైల్ ఎలో చేయరనమాట. సో ఇక్కడ నుంచి మనం ఇట్లా కూడా వెళ్ళొచ్చు. ఏదైతే అక్కడ టెంపుల్ కనిపిస్తుందో అక్కడ మీకు ఆ మెట్ల మార్గం అనమాట. మనము ఏదైతే ముందు నేను మీకు చూపెట్టానో ఆ బిల్డింగ్ లోపల నుంచి పైకి వస్తే అక్కడి నుంచి అనమాట. బేసిక్గా అయితే ఫస్ట్ ఇక్కడ నుంచే ఉండేది దర్శనం, చాలా బాగా అయ్యేది. బట్ మెట్ల మించి వచ్చేటప్పటికి అది కొంచెం నాకైతే ఆ వే నచ్చలేదు. క్లియర్గా చెప్పాలనుకుంటే నాకు ఇదే నచ్చిందనమాట. ఎప్పటి నుంచో అలవాటు అయిపోయింది కదా, మోస్ట్లీ దానివల్ల కూడా అయి ఉండొచ్చు. సో ఎలా అయినా కూడా అమ్మవారి దర్శనం అయితే చాలా చాలా బాగా జరిగింది మాకైతే. గోపురం చూస్తే మంచిది కదా అని చెప్పి నేను మళ్ళీ ఇట్లాగా ఘాట్ రోడ్లోంచి వచ్చి ఇదంతా రికార్డ్ చేశానన్నమాట. ఏదైతే కనిపిస్తుందో అది ప్రధానది గోపురం, తర్వాత మనకి ధ్వజస్తంభం, ధ్వజస్తంభం తర్వాత మనకి ఇది ఉంటుంది కదండి, అమ్మవారిది బంగారు గోపురం అన్నమాట. ఏదైతే అసలు ఇక్కడ అమ్మవారు ఉంటారనమాట. ఇదంతా కూడా మనం వాకింగ్ త్రూ వెళ్ళి అమ్మవారిని చూస్తాము. సో అందరికీ తెలిసే ఉంటుంది, కానీ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి ఆ ఎక్స్పీరియన్స్ మాత్రము. ఇంకా ఆలయానికి సంబంధించిన చరిత్ర విషయానికి వస్తే ఈ విధంగా చెప్తారనమాట. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివారి దేవస్థానం, ఇంద్రకీలాద్రి, విజయవాడ కనకదుర్గ అమ్మవారి ఆలయం యొక్క చరిత్రను ఇప్పుడు తెలుసుకుందాం. పురాణాల ప్రకారం పర్వతరూపుడైన కీలుడు తపస్సును మెచ్చి కరుణారస ప్రపూర్ణ అయిన జగదాంబ కనకదుర్గగా వాని హృదయ కుహూరంలో స్వయంభూగా వెలిసిన వారు అని, స్వర్ణమణిమయ కాంతులతో ప్రకాశిస్తున్న ఆ కనకదుర్గను ఇంద్రాది దేవతలు పూజించినందున ఈ కీలాద్రి పర్వతం ఇంద్రకీలాద్రిగా ప్రసిద్ధి చెందింది అని చెప్తారు. దుర్గమాసురుణ్ణి సంహరించి దుర్గ కీలాద్రిపై నిలిచిపోగా ఈశ్వరుడు జ్యోతిర్లింగ స్వరూపంతో స్వయంభువుగా ఈ ఇంద్రకీలాద్రి మీద వెలిసారు అని చెప్తారు. బ్రహ్మాది దేవతలు శివలింగమును మల్లికా కదంబ పుష్పాలతో పూజించగా అప్పటి నుండి మల్లేశ్వరుడిగా పిలువబడుతున్నారు అని. అర్జునుడు ఈ కీలాద్రి మీద తపస్సు చేసి శివుణ్ణి మెప్పించి పాశుపతాస్త్రాన్ని పొంది విజయుడైనాడు కనుక ఈ క్షేత్రానికి విజయపురి అనే పేరు పురాణాలకు ప్రసిద్ధమైనవని చెప్తారు. దుర్గాదేవి శుంభ నిశుంభులను వధించి జయం పొందటం చేత జయవాడ అనే ఒక ఇతిహాసం కూడా ఉన్నది అని చెప్తారు. బ్రహ్మ ఒకప్పుడు బ్రహ్మగిరి మీద నారాయణుని గురించి తపస్సు చేయగా నారాయణుడు తెల్ల రావి చెట్టు రూపంలో ప్రత్యక్షమైనారు. తరువాత విధాత వేదగిరి మీద తపస్సు చేయగా పరమేశ్వరుడు ఆమ్ల అంటే ఉసిరి చెట్టుగా ప్రత్యక్షమైనారు. ఆ తెల్లని రావి చెట్టు నారాయణుడు కృష్ణగాను, ఆమ్ల వృక్షము ఈశ్వరుడు వేణిగాను ఒకదానితో ఒకటి కలిసి కృష్ణవేణి నదిగా ప్రభవించినట్లు విష్ణు పురాణంలో చెప్పబడింది అని చెప్తారు. ఉరకలుగా వచ్చిన కృష్ణవేణి నది తనకు దారి ఇమ్మని కీలును కోరగా అప్పుడు ఆ కీలుడు బెజ్జం మార్గం ద్వారా వెళ్ళుటకు అవకాశం కల్పించినందుకు ఈ పర్వతం రెండు భాగాలుగా చీలి వాటి మధ్య నుండి కృష్ణవేణి నది ప్రవహించినది అని, ఆ కారణంగా ఈ పట్టణానికి బెజ్జంవాడ అని పిలువబడింది అని, కాలక్రమేణా బెజవాడగా మారింది అని కూడా చెప్తారు. విజయవాడ మాధవవర్మ పాలనలో ఉన్నప్పుడు ఒకనాడు వీరి కుమారుడు వెళ్లే రథం క్రింద ఒక అభాగ్యురాలి కొడుకు పడి మరణించగా ధర్మ సంరక్షణ నిరతుడైన మాధవవర్మ తన కుమారుని హత్యానేరస్తునిగా ఉరిశిక్ష విధించినాడంట. మాధవవర్మ ధర్మదీక్షకు దుర్గామల్లేశ్వరులు సంతసించి ఆ మరణించిన బాలుడి మీద కనకవర్షం కురిపించినందుకు వీరు కనకదుర్గా మల్లేశ్వరులుగా ప్రసిద్ధి చెందినారు అని.
దేవి దుర్గా మహిషాసురుని వధించి మహోగ్రంగా కనిపిస్తుండగా దేవతలందరూ కోరికపై కరుణారస సంపూర్ణ అయిన రాజరాజేశ్వరిగా అవతరించింది. కాలాంతములో జగద్గురువు ఆదిశంకరాచార్యులు వారి మహోగ్ర శక్తులను శ్రీచక్రమునందు నిక్షిప్తం చేసి శ్రీ అమ్మవారి పాదాల చెంత శ్రీచక్ర రాజమును స్థాపన చేసి ఉన్నారు అని. నాటి నుండి దుర్గమ్మ రాజరాజేశ్వరిగా లోకాలను పాలిస్తూ, బాలా త్రిపుర సుందరిగా కోరికలను తీరుస్తూ, అన్నపూర్ణగా ఆకలి తీరుస్తూ, లలితగా లాలిస్తూ, సరస్వతిగా సకల విద్యలు ప్రసాదిస్తూ, మహాలక్ష్మిగా అష్టైశ్వర్యాలు ప్రసాదిస్తూ అనేక అంశాలతో ఆవిర్భావమూర్తిగా ఆరాధించబడుతూ ఉన్నది అని చెప్తారు. ఈ పురాణ కథనం ప్రకారం ఆలయానికి సంబంధించిన ప్రతి పేరుకు ఏదో ఒక కథ ముడిపడి ఉన్నదని తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మనము ఆలయానికి సంబంధించిన ఇంకొన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం. దర్శనం అయితే అమ్మవారు ఎప్పుడూ చాలా మంచి దర్శనం ఇస్తారండి. అసలు కామధేను అమ్మవారు అనమాట. ఆమెను కూడా నమస్కారం చేసుకొని మనం మనసులో అనుకునేది ఏదన్నా అయితే ఖచ్చితంగా తీరుతుంది అని చెప్పి అది కూడా ఒక నమ్మకం ఉందన్నమాట. మొత్తానికైతే మా జర్నీ అయితే ఇలా అయింది. యాక్చువల్గా ఏంటంటే నేను వైజాగ్ టు తిరుపతి, తిరుపతి టు విజయవాడ, విజయవాడ టు వైజాగ్ అనమాట. ఇట్లాగా ప్లానింగ్ అది. తిరుపతికి సంబంధించిన అన్ని వీడియోస్ కూడా నేను పోస్ట్ చేశాను, చెక్అవుట్ చేయండి, నా ఛానల్లో ఉంటాయి. ఇప్పుడు విజయవాడలో యాక్చువల్గా అయితే ఇంకా పెద్ద స్టోరీసే ఉన్నాయి, బట్ ఈ వీడియో చిన్నది కాబట్టి దీంట్లో బ్రీఫ్గానే చెప్పగలిగాను. ఇఫ్ మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే ఇలాంటివి నా కమెంట్స్లో తెలియచేయండి. ఏ టెంపుల్ గురించి మీకు తెలుసుకోవాలనుకుంటున్నారో ఖచ్చితంగా నేను ఆ టెంపుల్ గురించి రీసెర్చ్ చేసి నేను మీకు పోస్ట్ చేస్తాను. బట్ టెంపుల్ విజువల్స్ అయితే నేను ఖచ్చితంగా పోస్ట్ చేస్తానని చెప్పలేను, కానీ ఆ టెంపుల్కి సంబంధించిన ఏ స్టోరీ అయినా నేను కూడా రీసెర్చ్ చేసి నేను మీతో షేర్ చేసుకుంటాను. Because అది నాకు చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ అనమాట. బేసిక్గా ఈ ఛానల్ నేను ఓపెన్ చేయడానికి కూడా వన్ ఆఫ్ the reason ఏంటి అంటే ఈ పురాణాల గురించి, ఈ ఆలయాల గురించి సంబంధించిన ఇన్ఫర్మేషన్ నాకు రీసెర్చ్ చేయడం అనేది చాలా చాలా ఇంట్రెస్ట్ అనమాట. సో అట్లాగా స్టార్ట్ అయిందనమాట ఈ ఛానల్ అనేది. సో అట్లా స్టార్ట్ అయ్యి ఇప్పుడు ఎక్కడికో ఎటు వెళ్తుందో నాకే తెలియట్లేదు. హోప్ ఈ ఛానల్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe to my channel అండి. ఏదైనా మిస్టేక్ చెప్తే I'm so sorry అండి, because ఇది నేను నా ఓన్గా రీసెర్చ్ చేసింది. సో నా రీసెర్చ్లో నేనేం తెలుసుకున్నానో అది మాత్రమే నేను మీతో షేర్ చేయగలుగుతాను. ఇఫ్ మీకు ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే ఖచ్చితంగా కమెంట్స్లో తెలియచేయండి. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అందరూ ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి, మంచి food తినండి, మంచినీళ్ళు బాగా తీసుకోండి. Thank you so much అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుస్తాను. బాయ్.